దేవునికి స్తోత్రములు. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? దేవుని బిడ్డలమైన మనము ప్రభువును ఆరాధన చేస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ ఉండాలి. 2023వ సంవత్సరం ముగించుకుని 2024 సంవత్సరంలో మనం ప్రవేశించాం. ప్రకటన గ్రంథ వర్తమానాలు గత కొంతకాలం నుండి, కొన్ని నెలల నుంచి ధ్యానం చేస్తూ ఉన్నాం. అయితే ఎంతమంది ఆ వాక్యాలను గైకుంటున్నారో ఒకసారి ఆలోచన చేసి గమనించి ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, పరిస్థితులు భయంకరంగా లోకంలో ఉన్నాయి. కాబట్టి ప్రభు రాకడ దగ్గరగా ఉన్నది. ప్రభు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. మనం ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు. కాబట్టి మనం ఎలా ఉండాలనగా సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. సరే, మంచిది. దేవుని యొక్క వాక్యము చదువుకుని ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్దాం. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయము 13, 14 వచనాలు చదువుకుందాం. ఆరవ దూత బోర ఊదినప్పుడు దేవుని ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము ఈఫ్రటిస్ అను మహానది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను విడిచిపెట్టమని బోరా పట్టుకుని ఉన్న ఆ ఆరవ దూతతో చెప్పుట వింటిని. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. అయినా ఈ సమయంలో నీ వాక్య భాగానికి వెళుతూ ఉన్నాం. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 13, 14 వచనాలు ధ్యానం చేస్తూ ఉండగా మా అందరికీ కావలసినటువంటి అంశాలను, లేఖన భాగాలను అందించమని, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, గతములో ఆరవ దూత వారి యొక్క పని గురించి కొన్ని విషయాలు ధ్యానం చేశాం. ఆరవ దూత బోర ఊదినప్పుడు మొదటి దూతకు, రెండవ దూతకు, మూడవ దూతకు, నాలుగవ దూతకు, ఐదవ దూతకు ఆ దూతలు బోరలు ఊదుతూ ఉండగా ఒక్కొక్క దూత బోర ఊదుతూ ఉన్నప్పుడు సంఘటన అన్నది, సమస్య అన్నది, అనగా భూమి మీదకి వచ్చేటువంటి ఉగ్రత అన్నది పెరుగుతూ వచ్చింది.
ప్రియులరా, ఆరవది ఇక సమాప్తము అంటే అంత భయంకరమైనటువంటి పరిస్థితి భూమి మీదకి రాబోతూ ఉన్నది అని అర్థం. ఆరు గురించి బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. ఆది కాండములో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు ఆరవ దినాన్న ఆయన చేయవలసిన పని సమాప్తం చేసిన విధానాన్ని చూస్తాం. నిర్గమకాండం 20 అధ్యాయంలో 6 దినాలని సృష్టి చేశాడు, 7వ దినం విశ్రాంతి దినము అన్న మాట బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంది. యేసు ప్రభువారు సిలువలో ఆరవ మాటగా తన ప్రాణాన్ని తండ్రికి అప్పజెప్పినటువంటి విధానాన్ని మనం చూస్తాం. ప్రియులరా, ఈ లేఖన భాగాలను కొంతమటుకు మనం ధ్యానం చేశాం. అయితే ఈ సమయంలో ఈ లేఖన భాగాన్ని గమనించినప్పుడు ఆరవ దూత బోర ఊదినప్పుడు సువర్ణ బలిపీఠములో కొమ్ముల నుండి ఒక స్వరం. ప్రియులరా, ఎవరు ఈ స్వరము అన్న విషయము మనకు అవసరం. కొమ్ము అని అన్నప్పుడు లేకపోతే కొమ్ములు అని అన్నప్పుడు యేసుప్రభు వారిని జ్ఞాపం చేసుకోవాలి. ప్రియులరా, ఆదికాండం 22వ అధ్యాయంలో అబ్రహాము ఇస్సాకును బలిచ్చే సమయంలో అక్కడ ఇస్సాకుకు బదులుగా గొర్రెపిల్లను బలి అర్పించడం జరిగింది. యెహోవా దేవుడు అన్నాడు, ఇదిగో పొదల్లో కొమ్ములు తగులుకొని ఉన్న గొర్రెపిల్ల ఉన్నది, ఆ గొర్రెను బలి అర్పించాలి అన్నాడు. ఆ గొర్రెపిల్ల యేసుక్రీస్తు అని మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇస్సాకుకు బదులుగా గొర్రెపిల్ల బలైన విధానం. ఆ గొర్రెపిల్ల గురించి మాట్లాడుతూ కొమ్ములు కలిగిన గొర్రెపిల్ల అని చెప్పడం జరిగినది. కాబట్టి ఈ సందర్భంలో గొర్రెపిల్ల ఆ కొమ్ముల నుండి వచ్చే స్వరం అనగా యేసు ప్రభువారి స్వరము అని మనము గమనించాలి. ఎందుకనగా బైబిల్ గ్రంథంలో బలిపీఠం దగ్గర కొమ్ములున్నట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తాం. నిర్గమకాండం 30 అధ్యాయం 3వ వచనాన్ని మనం చదివినట్లయితే అక్కడ బలిపీఠం ఉంటుంది. ఆ బలిపీఠ విషయాల్లో పై భాగమునకును దానికి 4 ప్రక్కలకును దాని కొమ్ములకును మేలిమి బంగారు రేకులు పొదిగించి దానికి చుట్టూ బంగారు జావను చేయవలెను అన్నాడు. అనగా మందసము దగ్గర బలిపీఠం, ఆ బలిపీఠం దగ్గర ఉన్నటువంటి కొమ్ములు, ఆ కొమ్ముల గురించి మాట్లాడుతూ మేలిమి బంగారముతో జావను చేసి పొదిగించాలి అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 13వ వచనంలో సువర్ణ బలిపీఠము అన్న మాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వాక్యాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి ఈ ఎవరిని సూచిస్తూ ఉన్నదనగా యేసు ప్రభువారిని సూచిస్తూ ఉన్నది. యేసు ప్రభువారే, అసలు యేసు ప్రభువుని సూచించడం కాదు, ఈ భాగాన్ని బట్టి యేసు ప్రభువారు మాట్లాడుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు ఎప్పుడు మధ్యవర్తిగా ఉంటాడు. దేవునికి మనుషులకు మధ్యవర్తిగా ఉంటాడు. దేవునికి తర్వాత దేవదూతలకు మధ్యవర్తిగా ఉంటాడు. ఈ రీతిగా యేసు ప్రభు వారిని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ దూతల గురించి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యూఫ్రటీసు దగ్గర నలుగురు దూతలు బంధించబడ్డారు అనుకున్నాం. ఆ విషయాన్ని మరలా మనం ధ్యానం చేస్తాం. అయితే కొమ్ముల దగ్గరికి మనం వచ్చినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథం 98వ అధ్యాయం 6వ వచనాన్ని చూస్తే అక్కడ కొన్ని విషయాలు వ్రాయబడ్డాయి. ఏమిటి అనగా, దేవునిని ఘనపరిచేటప్పుడు, దేవుణ్ణి స్తుతించేటప్పుడు, దేవుణ్ణి ఆరాధన చేసేటప్పుడు గమనించండి, కొమ్ములను ఉపయోగిస్తున్నట్టుగా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఈ విధంగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, ఇక్కడ 98వ అధ్యాయము 6వ వచనాన్ని దేవుని యొక్క వాక్యమును మనం చూస్తే, బూరలతోనూ కొమ్ముల నాదముతోనూ రాజైన యెహోవా సన్నిధిని సంతోషగానము చేయుడి అన్నాడు. ఎలాగండి? బూరలతోనూ అన్నాడు, కొమ్ముల నాదములతోనూ అన్నాడు. ప్రియులరా, యేసు ప్రభువాన్ని సూచిస్తూ ఉంది. కొమ్ము అని అన్నప్పుడు యేసుక్రీస్తు అనుకున్నాం. కొమ్ములోంచి వచ్చే స్వరము ఇక్కడ యేసుక్రీస్తుగా చూస్తూ ఉన్నాం. కొమ్ములను మనం కూడా ఉపయోగిస్తూ ఉన్నాం. అనగా ఇక్కడ జంతువుల యొక్క కొమ్ముల గురించి మాట్లాడుతూ ఇక్కడ అన్నాడు, ఏమన్నాడు అనగా ఆ కొమ్ములతో అక్కడ ఆ బూర ఊదటం చూస్తూ ఉన్నాం. ప్రభు యొక్క రాకడ దినాన కూడా అక్కడ బూరలతో ఆ ఊదటం చూస్తూ ఉన్నాం. కొమ్ములతో నాదం చేయటం చూస్తాం. ప్రభు యొక్క రాకడ దినాన్న కొమ్ముల నుంచి బూరలు ఊదుతారు. ప్రియులారా, ఏది ఏమైనా ఇక్కడ యేసు ప్రభు వారినే సూచిస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. అక్షరాల దేవుని యొక్క వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. ఇక్కడ 132వ కీర్తనలో దేవుని యొక్క వాక్య భాగము చాలా విషయాలు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. 132వ కీర్తనల 17వ వచనములో అన్నాడు, అప్పుడు దావీదునకు కొమ్ము మొలవ చేసేదను, నా అభిషిక్తుని కొరకు నీ వచ్చట ఒక దీపమును సిద్ధపరిచి ఉన్నాను అని అన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు యొక్క యాత్రా కీర్తన అని మనం చూస్తున్నాం. ఇక్కడ కొమ్ముల గురించి మాట్లాడుతూ ఏమన్నాడండి? 132వ కీర్తన 17వ వచనములో అక్కడ దావీదునకు కొమ్ము మొలవ చేసేదను.
అబ్రహాము నుండి దావీదు, దావీదు నుండి యేసుక్రీస్తు. కొమ్మును మలవ చేసేదును అని అన్నప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు కనిపిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నా అభిషక్తుని కొరకు నేనచ్చట ఒక దీపమును సిద్ధపరిచి ఉన్నాను. దేవునికి స్తోత్రం. అభిషక్తుడనగా యేసుక్రీస్తు, అభిషక్తుడనగా యేసుక్రీస్తు. కాబట్టి ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రీతిగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, 13, 14 వచనాలు కలిసి ఉన్నాయి. అనగా ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 13, 14 వచనాలు. 14 వచనానికి వచ్చినప్పుడు యూఫ్రటీస్ అను మహానది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను విడిచిపెట్టమని బూర పట్టుకుని ఉన్న ఆ ఆరవ దూతతో చెప్పుట వింటిని. చెప్పుకున్నాం కదా, కొమ్ముల నుంచి వచ్చిన స్వరము ఆరవ దూతతో మాట్లాడుతున్న విధానం ఏమంటున్నానగా, అక్కడ యూఫ్రటీస్ నది దగ్గర బంధింపబడి ఉన్న ఆ నలుగురు దేవదూతలను విడిచిపెట్టుడి అన్నమాట. పిల్లలు ఎందుకు వారు బంధించబడ్డారు అనేటువంటి ప్రశ్న మనము ఉండాలి. బంధించబడ్డారు అంటే బంధించబడ్డారని అర్థం కాదు. దేవుడు ఒక్కొక్క దూతకు ఏ విధంగా తన పని ఆజ్ఞాపిస్తున్నాడో ఆ దూతలు చేసేటువంటి విధానాన్ని మనము బైబిల్ గ్రంథములో చూస్తూ ఉన్నాం. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇక్కడ ఆ నాలుగవ దూతతో మాట్లాడుతున్న, ఆరవ దూతతో మాట్లాడుతున్న విధానం అనగా ఈ నలుగురు దూతల గురించి చెబుతున్నటువంటి విధానం. యూఫ్రటీస్ అని అన్నప్పుడు మనం ఆది కాండానికి వెళ్తాం. యూఫ్రటీస్ చాలా పెద్దది. యూఫ్రటీస్ అది ఆదాము హవ్వ ఆదాము అనేటువంటి స్థలము అని మనం బైబిల్ గ్రంథంలో గతములో ధ్యానం చేశాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయన బంధించాడు అంటే చెప్పుకున్నాం కదా, బంధించాడని కాదు, అట్లా ఆపుదల చేశాడు. ఒక్కొక్క దూత తన పని చేస్తూ ఉంటే భూమి మీదకి వచ్చేటువంటి ఉగ్రతను మనము చూచాం. కాబట్టి ఈ నలుగురు దూతలను, ఆరో దూత బూర వదినప్పుడు ఈ నలుగురు దూతలు ఇంకా ప్రవేశిస్తారు, వారి యొక్క పని చేయబోతూ ఉన్నారు. అక్కడ కొంతకాలము దేవుడు ఆపినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ఎందుకనగా ప్రేమమయుడు మన దేవుడు, లోకాన్ని ప్రేమిస్తున్నవాడు, అందరినీ ప్రేమిస్తున్నవాడు మన దేవుడు. కాబట్టి ఆయన ఆ నలుగురు దూతలు ఆరో బోధ వదినప్పుడు ఆ నలుగురు దూతలు ఏ విధంగా దేశం మీదకి రాబోతున్నారో, తమ శాపాన్ని కుమరించబోతూ ఉన్నారో, ఏ విధంగా ఉపద్రవం జరగబోతూ ఉన్నదో ఆపారు. అయితే ప్రియులరా, అక్కడ దేవుని స్వరం ఎప్పుడైతే వినబడిందో వారి పనిని మనం చూస్తున్నాం. ఎందుకనగా దేవదూతలు కానీ మనుషులు కానీ ఎవరైనా దేవుడు సెలవిస్తేనే తప్ప లేకపోతే ఆ పని చేయకూడదు. కారణం ఏమిటి అనగా దేవుని యొక్క వాక్యములో మనము గమనించినప్పుడు ఇక్కడ మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉన్నది. అనగా నా తండ్రి సెలవులేనిది ఇక ఏది కూడా జరిగేదానికి వీలు లేదు అన్న వాక్య భాగాన్ని మనం చూస్తాం. ప్రియులారా, 10వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని 29వ వచనాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలను రాలదు. అనగా దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారమే దేవదూతలు పని చేయాలి. మొదటి దూతైనా, రెండవ దూతైనా, మూడవ దూత, నాలుగవ దూత, ఐదవ దూత, ఆరవ దూత ఎవరైనా ఆయన సెలవిచ్చినప్పుడే వీరు పని చేస్తారు. ఆర్మీలో ఏ విధంగా కమాండర్ ఉంటాడో, కమాండర్ దగ్గర ఏ విధంగా సైన్యం ఉంటుందో ప్రియులారా, ఆ విధంగానే ఇక్కడ దేవుడు సైన్యాధిపతి ఆయన ఉన్నాడు. ఆయన చెప్పిన రీతిగా ఆయన అడుగుజాల్లో వీరు నడవాలి. కాబట్టి 10వ అధ్యాయం 29వ వచనంలో ఆయన సెలవు లేకుండా ఇంకా తల వెంట్రుక ఒక్కటి కూడా రాలేదానికి వీలు లేదు, ఏది కూడా జరగకూడదని బైబిల్ యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు దేవదూతలు అనుకున్నప్పుడు ఈ వాక్య భాగం అనగా మత్తయి సువార్త 13వ అధ్యాయం 39వ వచనం చూస్తే దేవదూతలు కోత కోసేవారు అని మనం చూస్తాం. ఎక్కడ కోత? భూమి మీద. అనగా ఆ దేవదూతలు ఆయన పంపిస్తూ ఉన్నాడు. ఆయన పంపించినప్పుడు వారు చేసేటువంటి పనిని ఈ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ప్రభువు ప్రేమించి ఆ యూఫ్రటిస్ నది దగ్గర ఆ నలుగురు దూతలను కొంతకాలము బంధించినట్టుగా, ఆపుదల చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. బంధించడం అంటే ఆపటము అని చూస్తూ ఉన్నాం. ఎందుకనగా ఇంకా రక్షణ పొందుతారని, ఇంకా మారుమనసు పొందుతారని, ఇంకా రక్షకుని ఎరుగుతారని చూడండి. కాబట్టి ఈ విధంగా జరిగేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో ఆయన అంటాడు, ఆయన తన దూతలను వాయువులుగాను అని అంటాడు, తన సేవకులను ఆయన అగ్నిజ్వాలలుగాను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు అని. కాబట్టి వాయువులుగా, వాయువు అన్నప్పుడు గాలి, గాలికి ఎంత బలం ఉన్నదో ఆ దేవదూతలకు అంత బలం ఉన్నది. ఆ దేవతలకు బలం ఇచ్చినటువంటి వాడు దేవుడు. దేవుడు చెప్పిన విధంగా నడుచుకుంటూ ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం.
ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేశాల మధ్య యుద్ధం జరిగినప్పుడు దేశమైనటువంటి ఆ రాష్ట్రపతి లేకపోతే దేశ నాయకుడు ప్రెసిడెంట్ ఏమైతే ఆ తీర్మానాలు చేస్తాడో ఆ తీర్మానాల ప్రకారముగా అక్కడ యుద్ధము జరుగుతుంది. అదే రీతిగా సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన మూలముగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ప్రపంచంలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రభువుని నమ్ముకోవాలి. యేసు ప్రభు వారు ఆయన మరణానికి వచ్చినప్పుడు బైబిల్ గ్రంథంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే మత్తయి సువార్త 26వ అధ్యాయం 53 వచనంలో చూస్తే ఆ ప్రభు అంటాడు, అంటే శత్రువుల మీదకి వచ్చినప్పుడు ఆయన పట్టుకునే సమయంలో ప్రభు అంటాడు, నేను ప్రార్థన చేసినట్లయితే అక్కడ 12,000 వ్యూహము కంటే గొప్ప సైన్యమును నా తండ్రి నాకు పంపడనుకున్నావా అని అంటాడు. అది చాలా అద్భుతమైనటువంటి మాట. కాబట్టి ఇంకా అనగా ఆయన యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తే ఇంకా ఏ విధంగా తన కార్యాలు జరగబోతున్నాయో మనం చూడగలం. చూడండి, 26వ అధ్యాయం 53వ వచనంలో, ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేదనియు, వేడుకొనిన ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడని నీవు అనుకొనుచున్నావా అన్నాడు. 12,000 సేనా వ్యూహముల కంటే ఎక్కువగా సైన్యాన్ని అనగా దూతలను, ఇక నలుగురు దూతలను చూస్తూ ఉన్నాం. కానీ ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ప్రభువుకు వచ్చినటువంటి శ్రమల్లో ప్రభు యొక్క మరణం తప్పించబడాలి అంటే తప్పించబడుతుంది. కానీ యేసు ప్రభు వారు మన కొరకు తన్ను తాను ఆయన అర్పించుకున్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. 12,000 ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగాన్ని 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ సైన్యం అనగా దేవదూతలు వస్తారు. ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి, దేవదూతలు దేవుని యొక్క ఆజ్ఞానుసారముగా పనిచేస్తున్నట్టుగా ఈ వాక్యములు చూస్తాం. ఆరవ దూత బోర ఊదినప్పుడు సువర్ణ బలిపీఠం దగ్గర కొమ్మల నుంచి వచ్చిన స్వరము యేసు ప్రభు వారి స్వరం. ఆ స్వరము ఆరవ దూతతో మాట్లాడుతూ ఏ విధంగా భూమి మీదకి శ్రమలు రాబోతున్నాయో తెలియపరుస్తూ ఆ యూఫ్రటీసు నది దగ్గర ఆ నలుగురు దూతలను వదిలిపెట్టుడి అని చెప్పిన విధానాన్ని మనం చూస్తున్నాం. ఎందుకనగా దేవుని ఉగ్రత భూమి మీదకి రాబోతుంది. రేపేమి జరుగుతుందో తెలియదు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని బట్టి ప్రభు ప్రేమను అర్థం చేసుకుని మారుమనసు పొందాలని ప్రేమతో మనం చేస్తున్నాం. నెక్స్ట్ పాఠానికి వెళ్దాం. జాగ్రత్తగా సిద్ధపడి రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.